ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలపై హైదరాబాద్ CCS ACP ఉమామహేశ్వరరావు ఇంట్లో అవినీతి నిరోధక శాఖ సోదాలు నిర్వహిస్తోంది. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆదాయానికి మించిన ఆస్తుల ఆరోపణల వ్యవహారంలో ఏసీబీ అధికారులు హైదరాబాద్ సిసిఎస్లో ఏసీపీగా పనిచేస్తున్నటువంటి ఉమామహేశ్వరరావు ఇంట్లో ఉదయం నుంచి సోదాలు చేస్తున్నారు. ఉదయం 5 గంటల సమయంలో ఇక్కడ అశోక్ నగర్లో ఉన్నటువంటి ఆ ఇల్లు సహా మిగతా 10 ప్రాంతాల్లో ఈ సోదాలు కొనసాగిస్తున్నారు. హైదరాబాద్లో మొత్తం 6 చోట్ల, మిగిలిన ప్రాంతాల్లో 4 చోట్ల ఈ సోదాలు నిర్వహిస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఆయన ప్రస్తుతం సిసిఎస్ హైదరాబాద్ సిసిఎస్లో ఏసీపీగా పనిచేస్తున్నారు. ఆయన ప్రస్తుతం సాహితీ ఇన్ఫ్రా కేసు దర్యాప్తు అధికారిగా ఉన్నారు. ఫ్రీలాన్స్ పేరిట సాహితీ ఇన్ఫ్రా చేసినటువంటి మోసాలకు సంబంధించిన ఆ కేసును ఆయన దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం మీద ఈరోజు ఉదయం ఆయన మీద అక్రమాస్తులు కూడబెట్టారనేటువంటి ఆరోపణలు రావడంతో ఉదయం ఏకకాలంలో మొత్తం 10 టీములు ఫామ్ చేసినటువంటి అధికారులు జాయింట్ డైరెక్టర్ సిఐయు ఆధ్వర్యంలో ఈ సోదాలు కొనసాగుతున్నాయి. ముఖ్యంగా అశోక్ నగర్లో ఉన్నటువంటి ఆయన నివాసంలో ఉదయం 5 గంటల ఇక్కడికి చేరుకున్నటువంటి అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అతనికి సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు సేకరిస్తున్నారు. గతంలో ఆయన సర్వీస్లో పనిచేసినటువంటి రికార్డ్స్ కావచ్చు, తర్వాత ఆయన సంబంధించిన మొదటి నుంచి ఆయనకి ఉన్నటువంటి ఆర్థిక లావాదేవీలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నారు. ఆయన ఆస్తులు అక్రమాస్తులు కూడబెట్టారని ఒకవేళ కనుక ఈ సోదాల్లో కనుక తేలితే ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం మనకు కనిపిస్తుంది. గతంలో ఆయన ఇబ్రహీంపట్నం ఏసీపీకు కూడా పనిచేశారు. అప్పటి నుంచి కొంత ఆరోపణలు ఉన్నాయి. తర్వాత సిసిఎస్లో ఏసీపీగా ఉన్నప్పటి నుంచి కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తాం. దాని మీద వరుసగా ఏసీబీ అధికారులు కొన్ని సమాచారం రావడం, ఆయన అక్రమాస్తులు కూడబెట్టారనే వ్యవహారానికి సంబంధించి సమాచారం రావడంతో వరుసగా ఈరోజు ఉదయం టీం ఫామ్ చేసి మొత్తం 10 టీంలు ఈ సోదాల్లో పాల్గొన్నాయి. ఏసీబీ అధికారులు ఈ దర్యాప్తు కనుక సోదాలు కనుక అక్రమాస్తులు బయటపెడితే ఆయన్ని అరెస్ట్ చేసి ఆ తర్వాత ఆయన మీద కేసు నమోదు చేసి తదుపరి విచారణ కొనసాగించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే హైదరాబాద్లో 6 చోట్ల, మిగిలిన ప్రాంతాల్లో 4 చోట్ల ఈ సోదాలన్నీ కొనసాగుతున్నాయి. Over to you.